Audio Jungle.
పట్టించుకోని బాపులపాడు పారిశుధ్యం, పైపై అందాలే తప్ప క్షేత్రస్థాయి శుభ్రత శూన్యం. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడులో పారిశుధ్యం పూర్తిగా కుప్పకూలిందని గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి పండుగ వేళ గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలంటూ ప్రభుత్వం సూచించినా బాపులపాడులో మాత్రం అది కాగితాలకే పరిమితమైందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గ్రామ ప్రవేశాల వద్ద బోర్డులు, గోడలపై వాల్ పెయింటింగ్లు, చెత్తకుండీలు, ప్రధాన రోడ్లపై శుభ్రత తప్ప గ్రామంలోని లోపలి వీధుల్లో చెత్త కుప్పలుగా మారిందని ప్రజలు వాపోతున్నారు. సిద్ధార్థ స్కూల్ వెనుక గేట్ రోడ్, సాయిబాబా గుడి పరిసర ప్రాంతాల్లో రెండు నెలలుగా చెత్త సేకరణ వాహనం కనబడలేదని స్థానికులు చెబుతున్నారు. పంచాయతీ అధికారులకు స్వయంగా సమాచారమిచ్చినా, వార్డు సభ్యుల ద్వారా పదే పదే ఫిర్యాదు చేసినా స్పందన లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. చెత్త పేరుకుపోయి దుర్వాసనతో జీవించలేని పరిస్థితి రావడంతో ఇంటి చెత్తను ఇంటి ముందే తగలబెట్టుకుంటున్నామని, తడి చెత్త పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. స్వచ్ఛ బాపులపాడు అనే నినాదాలు బోర్డులకే పరిమితమై క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్యం విఫలమైందని గ్రామ పెద్దలు స్పష్టంగా చెబుతున్నారు. పైపై అందాల కోసం కాకుండా ప్రజల ఆరోగ్యం కోసం పనిచేయాలని, సమస్య ఉన్నచోటే పరిష్కారం చూపించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి బాపులపాడును నిజంగా స్వచ్ఛగ్రామంగా తీర్చిదిద్దాలని ప్రజలు కోరుతున్నారు.
చెత్త వాళ్ళు వచ్చి
అసలు రావట్లేదు. అలా ఆవిడకి చెప్తే మీరు షాప్కి వెళ్ళిపోతారు, మేము రోజు వస్తామని చెప్తున్నారు.
మొత్తం ఎక్కడికక్కడ బకెట్లో పెట్టి చెత్తగా ఉంచుతున్నారు.
కాదండి, ఇప్పుడు స్వచ్ఛ బాపులపాడు అని చెప్పి వ్యాన్లు తిరిగి రోడ్లన్నీ ఊడ్చారు కదా, రాపోవడం ఏంటి?
ఉంచుతుంటే కూడా నెల నుంచి అసలు బండి రావట్లా.
మా ఈవో గారు ఏంటంటే చక్కగా ప్రతి గ్రామం మొత్తం తిరుగుతున్నారు, రోడ్లన్నీ బాగు చేస్తున్నారు. మరి చుట్టాలు కొత్త కొత్త చుట్టాలు వస్తున్నారని చెప్పి రోడ్లు బాగు చేశారు కదా.
ఏమో భయం ఏంటమ్మా, భయం ఏముంది? ఇప్పుడు మనం చెప్పేది సుఖమన్నామా?
చెప్పండి మరి మీ రోడ్డుకి ఎందుకు రాలా?
మేము వార్డు నెంబర్లేనమ్మా, మీ భయం అక్కడ మేము బోర్డు నెంబర్లే
మేమే ఊడ్చి మేమే పాడేస్తున్నాం.
ఆయన పది మాట ఫోన్ చేసి చెప్తే అడ్రస్ తెలియలేదు అంటున్నారంట. ఏం వార్డు నెంబర్ చెప్పినా కానీ ఎవరు రాజకీయాలు చెప్పండి.
కాదండి, ఇప్పుడు మీ మీరు పంచ మీరు పంచాయతీ కంప్లైంట్ ఇచ్చారా? పంచాయతీ కంప్లైంట్ ఇచ్చారా?
పంచాయతీ కంప్లైంట్ ఇచ్చాం, అందరికీ చెప్పాం, ఫోన్ చేసాం పోయినసారి.
నేనే చెప్పా వార్డు నెంబర్లో అయ్యండి, ఈవో గారి కాడ చేసి చెప్పా.
ఇప్పుడు
ఈవో గారు ఇలా ఇలా ఉందంటండి, ఆ రోడ్లోకి వెళ్తలేదంట అని చెప్పా. నాంచారి చెప్పా, గాంధీ చెప్పా.
ఇంకా స్కూల్ వరకు అండి, స్కూల్ వరకు స్కూల్ వరకు మొత్తం అసలుకి రావట్లా.
మేం చెప్తేనే దిక్కు దేవాని లేదు. ఇదిగో వీళ్ళకాడ అడుగు, నెల రోజులు ఆ చెత్త తీసుకుని బకెట్లో పెట్టుకుని ఎదురు పెట్టి కూర్చున్నారంట.
అదే ఇంటింటికి మొత్తం బకెట్లో పెట్టి కూర్చున్నారు.
కాదండి, నాంచార్య గారికి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చారా?
నాన్సేర గారికి మేము ఇలా ఫోన్ చేసాము, ఫోన్ చేస్తే ఎవరో ఇచ్చారు.
నేను చెప్పా,
ఎవరికి ఫోన్ చేశారు?
నరేంద్ర ఇటు ఏంటి వార్డు నెంబర్ అయి ఉండి మొన్న చెత్త అబ్బాయికి వచ్చి చెప్పొచ్చాను సునీతకి.
వాళ్ళ ఎవరో గీతానా ఎవరమ్మా,
అదిగో
మొన్న సునీతకి వచ్చి చెప్పొచ్చా నేను వచ్చి.
సునీత అంటే ఎవరండి?
ఏం బాపులపాడులో ఉంటుంది.
అదే ఊడ్చే వాళ్ళు కూడా చెప్పారు.
ఊరు మామూలుగా వాళ్ళ పని చేసే వాళ్ళకా?
స్లీపర్కి స్లీపర్కి చెప్పొచ్చు.
నాంచారికి పదిసార్లు చెప్పా, మూడు సార్లు ఫోన్ చేసి ఈవో గారు చేసి చెప్పా.
నాచార్యకి చెప్పాను నేను.
ఇప్పుడు మీకు ఈ రోడ్డు అంటే ఈ ఈ రోడ్డు వరకు
ఈ రోడ్డు ఆ రోడ్డు కూడా
ఈ రోడ్డు అని కాదు, స్కూల్ వరకు అని చెప్పండి. మేడ మేడపూడి ఆంజనేయులు గారి ఇంటి దగ్గర నుంచి స్కూలు సిద్ధార్థ స్కూల్ వరకు
అసలు మీకు ఇంతవరకు ఎన్ని రోజుల క్రితం వచ్చింది వ్యాను?
మాకు ఈ నెలలో అసలు రాలేదు వాళ్ళు.
అంటే జనవరి నెల స్టార్ట్ అయ్యి రాలేదా?
మేము ఆ ఊర్లో వచ్చి మాకు నెల అయింది. నెల వస్తే ఒక ఒక రోజే వస్తారు అంతే.
అదే చెప్పండి అమ్మా, ఎప్పటి నుంచి వస్తుంది అనేది.
డిసెంబర్ నుంచి రాలా, డిసెంబర్ నెల మొత్తం
దసరా తర్వాత రెండు సార్లు వచ్చారంట. అదేమని అడిగితే అమ్మాయి మేము ఈ ఏరియా కాదండి, మేము రాము అంటున్నారంట,
దసరాకు వచ్చారు అంతే.
ఆవిడ గారు చెప్తున్నారు విను.
మమ్మల్ని ఇటు వేయలేదు అంటున్నారంట.
చెప్పమ్మా, మీ సమస్య ఏంటి చెప్పండి.
అందరికీ అదే సమస్య.
అసలు ఈ రోడ్డుకి చెత్త వ్యాన్ అసలు రాలేదా?
దసరా తర్వాత టూ టైమ్స్ వచ్చారండి, అంతేనండి.
దసరా తర్వాత రెండుసార్లు.
ఆ రెండు సార్లు వచ్చారు.
మీరు బకెట్లో పెట్టి బయట పెడుతున్నారండి.
ఆ బకెట్లే అందరూ, ఇగో బకెట్లు
ఆ పెడతామండి. వచ్చి పిలుస్తారండి. వచ్చినప్పుడు మాత్రం అమ్మాయి వచ్చి పిలుస్తారు.
అవును, అలా కదండి, ఈ దసరాకే రాలేదా అసలు ఫస్ట్ నుంచి రావట్లేదా?
ఫస్ట్ నుంచి వస్తున్నారు. దసరా తర్వాత టూ టైమ్స్ వచ్చారు అంతే.
అంతే.
అంటే పండగ హడావుడిలో ఉండి ఏమన్నా రోడ్లు క్లీన్ క్లీన్ చేయాలి అంటే
దసరా ఎక్కడ? అక్టోబర్లో దసరా.
వినాయక చవితి వెళ్ళాక సేమ్ పండగ అక్కడ కుదరట్లేదండి అన్నారు. తర్వాత నుంచి ఈ వార్డుకి మాది కాదండి, మీ వార్డుకి వచ్చే అమ్మాయి వేరే అమ్మాయి, అమ్మాయి
అంటే
సరే వా
రావట్లేదు.
దసరాకి సంక్రాంతికి చాలా తేడా ఉంది. దసరా అంటున్నారు మీరు,
దసరా తర్వాత టూ టైమ్స్ వచ్చారు అంతే.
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 ఆ సంక్రాంతిలోపు ఎప్పుడు రాలేదు అసలు.
రాలేదు.
సంక్రాంతికి సంక్రాంతికి రోడ్లని క్లీన్ చేసి శుభ్రం చేయడం చాలా జరిగింది కదా, అది మీ మీ రోడ్డు చేయలేదా?
రాలేదండి.
రాలేదు రాలేదు.
మీ ప్రాంతానికి మీ ఏరియాకి అసలు రాలా?
రాలేదు.
రాలేదు, చెత్త ఎత్తలేదు, చెత్త పట్టుకెళ్ళే వాళ్ళు రాలా, రోడ్డు రోడ్డు ఉడుతున్న సంగతి ఏం లేదు.
సరే, ఇప్పుడు మీరు చెప్పే ప్రతి విషయాన్ని గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకెళ్తాం మా న్యూస్ ఛానల్ తరఫున. మీ రోడ్డుకి మళ్ళీ చెత్త వ్యాన్ వచ్చేలాగా మేము ప్రయత్నం చేస్తాం. ఓకేనండి.
ఓకే.
మాకు కావాల్సింది అదేనండి.
కాదు, బోర్డు నెంబర్లు చెప్పినా దిక్కు దేవాని లేదు, ఈవోకి చెప్పినా కానీ.
అయితే ఒకటండి, మాకు ఇప్పుడు ఈ సిద్ధార్థ రోడ్ నుంచి రోజు రెండు వందల మంది నూట యాభై మంది వెళ్తూ ఉంటారు.
ఎవరు చెప్పాలంటే వీళ్ళకి మన మీటింగ్ పెట్టారు బాపులపాడులో, స్వచ్ఛ స్వచ్ఛ బాపులపాడు అని.
అక్కడ మెయిన్ ఎంట్రన్స్లో పెద్ద గొయ్యి పడింది.
దేనికంట మీటింగు?
మెయిన్ ఎంట్రన్స్లో పెద్ద గొయ్యి పడింది.
పిల్లలు పడిపోతున్నారని కూడా చెప్పాం.
దాంట్లో పిల్లలు నాలుగైదు సార్లు పడిపోయారు.
ఎక్కడానికి పోయేది?
ఆ ట్రాన్స్ఫారం దగ్గర
ఇది ఎంట్రన్స్లో మన ఆంజనేయ గారి ఇంటికాడ
ఏది మన మా
సిమెంట్ రోడ్ ఎంట్రన్స్లో
బ్రిడ్జి
అవును అవును అవును.
అసలు తిరగటానికి కూడా ఖాళీ లేదండి. ఆ తుప్పులు, పొదలు, ఆ గుంట, అసలు రోడ్డు కనిపించట్లా. అటు వస్తే ట్రాన్స్ఫారం ఉంటుంది, ఇటు వస్తేనేమో పెద్ద తుప్పలు ఉంటాయి.
గొయ్యి దేనికి తీశారు?
తీయలేదు.
పడింది.
వర్షాకాలం ఆ గొయ్యి పడింది అలా.
ఓకే, రోడ్డు కాలక్రమేణా పడింది.
అదే చెప్పాను, చెత్త గురించి చెప్పా, చెత్త రావట్లేదని.
కాలక్రమేణా కొంచెం గొయ్యి పడింది అది.
పావు గంట అరగంట పది నిమిషాలు అంటాడే ఫోన్ ఎత్తి.
మీరు చూడండి, అక్కడ మొత్తం రోజుకి పిల్లలు ఎంతమంది పడుతున్నారు.
పోనీ వీళ్ళు చెప్పారు, అదిగో పైన వానక్కోళ్ళు చెప్పారు, వీళ్ళందరూ చెప్పారు, కానీ మేము మేము చెప్పినా కానీ పని చేయరు.
అందుకే మీరు కాదులేండి, ఈ రోడ్డు మొత్తం చెబుతున్నారుగా.
ఇంకా
ఈ చివరికండి ఈ రోడ్డు మొత్తం గొడవ గొడవ వచ్చి ఏమైనా చెప్పండి, మీరన్నా చెప్పండి కొంచెం వెళ్ళని.
ఈ రోడ్డు బారు బారు మొత్తం అందరూ ఆడవాళ్ళందరూ వచ్చి చెప్తున్నారు.
సరే
ఆ చివరికండి అటు వెళ్దాం పదండి. ఇంటింటికి అసలు ఏమన్నా చెప్తారా రోడ్ల మీదకి వచ్చి?
వెళ్దాం ఒకసారి చూద్దాం, అవన్నీ చూద్దాం.
రండి ఒకసారి రండి.
నాంచారి గారు చెప్పారా?
చెప్పే చెప్పారు,
చెప్పారు నాంచారు, నేనే చెప్పాను, ఆయన చెప్పడం ఏంటి?
నాంచారి మీరు నాంచారి గారు చెప్పారా?
నేనే చెప్పాను ఆచార్యకి, ఏం లేదు అసలు మూతి మూసుకుని వెళ్ళిపోతున్నాడు,
ఏమన్నారు? అందుకని వ్యాన్ పంపించలేదా?
పంపించలా.
సమాధానం లేదు.
సరే అండి, ఒకసారి చెప్తా, ఈవో గారితో మాట్లాడదాంలేండి.
ఒకటని కూడా చెప్పాలిగా, అదే చెప్పలేదు, ఏమీ లేదు.
అలాగే.
పండగ కూడా మనకి ఎక్కడెక్కడ డబ్బాలు పెట్టి కూర్చున్నారు.
కూర్చున్నాము.
అదే వీడియో చేసి దాన్ని పంపుతున్నారు.
మా ఇప్పుడు ఇప్పుడు మీ రోడ్డుకి మీ ఇంటికి చెత్త పడి ఎన్ని రోజులు అయింది?
నెల పైన అయిపోయిందండి. మేము అక్కడ కుమారక్కోళ్ళ అమ్మాయి కూడా కంప్లైంట్ పెట్టి వచ్చింది.
అవును,
వచ్చినాక ఒకసారి ఏమో సునీత వచ్చింది, ఇక అక్కడ బాపులపాడు ఊళ్ళో వేసారండి, నాకు రావటం కుదరట్లేదండి.
సునీత ఏమో నాది కాదండి ఏరియా, మమ్మల్ని అడగబాకండి అంటుంది.
నాది కాదండి అండి అడుగుతుంది. ఇక్కడ ఏరియాకి ఇంకొక అమ్మాయి ఉందండి.
ఇప్పుడు ఆవిడ ఎత్తే వాళ్ళకి వాళ్ళకి ఏం తెలుసులేండి.
వాళ్ళకి తెలియదులేమ్మా.
ఇప్పుడు అధికారులకిను వార్డు నెంబర్లకి అధికారులకి ఈఓ గారికి చెప్పుకోవాలి.
వార్డు నెంబర్కి చెప్తున్నాము, మళ్ళీ వాళ్ళకే చెప్పాము మేము ఆ గొయ్యి విషయం.
చెప్తున్నాము, అందరికీ చెప్తున్నాం అండి. సచివాలయంలో కూడా వచ్చి చెప్పాము.
సరే, మీరు చెప్పినా చెప్పైనా అసలు మీ రోడ్డు రావాల్సిన బాధ్యత వాళ్ళకు ఉందిగా.
వార్డు నెంబర్లు చెప్పారు, నేను నేను కూడా చెప్పాగా, మేము కూడా చెప్పబోదు అనుకోవచ్చు.
అదండి, అసలు మేము చెప్పకపోయినా బిల్లులు కట్టించుకో తీసుకొచ్చి
ఆ చెత్త అంతా కాల్చుకుని ఇదంతా చేసుకోవటం
అప్పుడు ఇప్పుడు దాకా ఆవిడ ఊడ్చి అవన్నీ కా
కాదమ్మా, ఇప్పుడు మీ ఇంట్లో చెత్తకి వ్యాన్ రావట్లేదా?
అస్సలు
మీ చెత్త మీరే కాల్చుకుంటున్నారా?
మరి మేము
అసలు ఈ రోడ్డు మొత్తం రాట్లా.
ఎవరి ఆవిడలే
కాల్చుకోక. అదిగో నేను సునీతాని బతిమలాడుకున్నా కూడా ఆ అమ్మాయి ఏమో పాపం ఎన్నని చేస్తుంది ఆ పిల్ల అయినా.
పాప ఆవిడ తప్పే ఉందిలేండి అయ్యా.
కాదులేండి, సునీత అనే ఆమెకి వేరే ఏరియాకి వేసారంట.
ఆవిడ ఊడ్చిన ఆవిడ ఆవిడ
అవునండి, ఎన్నని చేస్తుంది ఆ పిల్ల అయినా. ఇదిగో చీపురు పట్టుకుని ఊడ్చుకుని నేను అదంతా కాల్చుకుంటా. ఈసారి ఇంటి పన్ను అడగటానికి రండి చెప్తా ఒక్కొక్కళ్ళ పని.
మీ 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 ఇంటికి ఈ రోడ్డుకి చెత్త వ్యాన్ వచ్చి ఎన్ని రోజులు అయింది?
నెల నెల పదిహేను రోజుల దాకా అయింది.
నెల పదిహేను రోజులు అయిపోయింది ఖచ్చితంగా,
నెల నెల రోజులు దాటిపోయింది.
దాటిపోయింది.
సరే అమ్మా.
నా వచ్చి అసలు
రోజు
నేను చెప్పాను మిని ఈవో
అమ్మా
ఇదే గోల.
గారికి చెప్పా, నాంచారికి చెప్పాను,
అయినా పట్టించుకోవట్లా.
వార్డు నెంబర్ చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకుంటలా.
క్రా క్రాంతి వాళ్ళు చెప్పాను,
ఏమండి, నా చీపురి చాటను కూడా వీడియో తీసేస్తున్నారా?
ఏం చేద్దాం మరి, మరి ఎవిడెన్స్ అండి తప్పదుగా.
మా సమస్య
సమస్యని మరి అధికారుల దృష్టికి వెళ్ళాలంటే మీరు మాట్లాడిన ప్రతిదీ కూడా ఆయన దృష్టికి
ఇప్పుడు
ఏమండి,
చూపించాలి.
మాకున్న సమస్య ఇళ్లలోకి తుప్పు
నేను ఉద్యోగం చేసే ఎంప్లాయీని,
చేశారు.
కట్టించుకెళ్తాం, తీసడానికి రావాలి కదా,
బాధ్యతగా ఉద్యోగం చేసుకున్నాం. ఏదన్నా మనం ఒక పదవిలో ఉన్నామంటే దానికి న్యాయం చెయ్యాలి
చేయాలిగా. మాకు
పోనీ మేము చెప్పలేదు, మేము పట్టించుకోలేదు అనుకోండి, మేము కూడా వెళ్ళి చెప్తున్నాంగా.
అనుకుంటే అనుకోవచ్చు.
ఒకళ్ళు చెప్పడం కదండి, పాతిక ముప్పై కుటుంబాలు ఉన్నాయి,
మొత్తం ఈ సందు సందు చెప్పారు, ఆ రోడ్లో చెప్తున్నారు. నేను వెళ్ళి చెప్పాను, ఈవో గారు ఫోన్ చేసి
ఒక బజారు కాదు మొత్తం అన్నీ
సరే,
చెప్పాను.
కూడా. ఆ బజారు ఈ బజారు ఈ బజారు ఈ బజారుకి వచ్చి నెల పదిహేను రోజులు నెల రోజులు కన్ఫామ్గా అయ్యింది.
ఈసారి ఇంటి పన్నుకు వస్తారుగా చెప్తా. నిజం అసలు ఇప్పుడు వాళ్ళకంటే అటు పోసుకుంటారు, వాళ్ళంటే అటు పోసుకుంటారు. నాకే మరీ బాధ అయిపోయి అందరికి ఇటు.
నీకు వాళ్ళకి అందరికీ.
చెప్ చెప్పండి, ఇప్పుడు మీరు సిద్ధార్థ స్కూల్ పక్కనే ఉంటున్నారు కదా,
సమస్య
అవునండి.
మీ రోడ్డు వరకు చెత్త ఏమైనా ఎన్ని రోజులు అయింది?
చాలా రోజులైంది. నెలయింది. పండగ ముందుకెప్పుడో డిసెంబర్‌లో వచ్చారు. డిసెంబర్.
అంటే ఇన్ని రోజుల వరకు మీరు ఎలా ఎందుకు స్పందించట్లేదు అసలు? ఎవరికైనా చెప్
వస్తారు ఆ మధ్యలో అడిగామండి పంచాయతీ వాళ్ళని. ఒక అమ్మాయి వస్తుంది కదా అన్నారు. ఎవరు రావట్లేదు.
ఎవరు రావట్లేదు.
ఆ!
ఎన్ని రోజులు అయింది సుమారుగా?
సుమారు రెండు నెలలవుతుంది.
సరే అండి, ఓకే, thank you అండి.
ఆ అమ్మాయి కొత్త అమ్మాయి కూడా రాలేదండి. ఫస్ట్ సునీతగా వచ్చేది. వారానికి
అంటే సునీత అనే అమ్మాయికి బాపులపాడులో డ్యూటీ చేశారు అన్నారు.
ఆ! రెండు నెలలు రెండు వారాలకి, రెండు వారాలకి వచ్చేది ఆ అమ్మాయి.
ఆ సునీ ఓకే, అలా అని కాదండి, ఇప్పుడు సునీత కాకుండా పంచాయతీ అధికారులు ఉంటారు కదా,
హ్మ్. ఆ అమ్మాయి కొత్తగా అమ్మాయి ఎవ్వరు రాలేదండి. సునీతకు.
అలాగా అలా కదండి, పంచాయతీ అధికారుల దృష్టికి మీరు ఏమైనా తీసుకెళ్లారా?
ఆ! తీసుకెళ్ళలేదండి. మామూలు పంచాయతీ వాళ్ళు పనిచేసే వాళ్ళని అడిగాం మేము. మామూలు వచ్చే అమ్మాయిని కొత్తగా వచ్చే అదే పాత అమ్మాయిని అడిగాం. అడిగితే వేరే వాళ్ళొస్తారు ఆ ఏరియాకి అన్నారు.
తర్వాత తీసుకెళ్ళాం, చెప్పాం కదా.
రాలేదు.
తర్వాత చెప్పిన
హ్మ్.
అంటే ఈ రోడ్లో వాళ్ళు నాంచారి గారికి అలా కంప్లైంట్ ఇచ్చామంటున్నారు.
తర్వాత యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్.
అది మీ మీరు కూడా ఇచ్చారా? మీరు వారు ఇలా మీరు ఎవరు మీరు మాత్రం ఇప్పుడు పని చేసే వాళ్ళు మాత్రం అడుగుతున్నారు.
ఆ! నేనే మేము ఇవ్వలేదండి. పని చేసిన వాళ్ళని అడిగాం, రావట్లేదు ఏంటని అడిగాం.
ఉమ్, సరే అండి. అంటే మీకు తెలిసిన వాళ్ళు మీరు అడిగారు అంతే.
ఆ, అవును, వచ్చే పాత అమ్మాయిని అడిగాం.
సరే అండి, అలాగేనండి.
వచ్చి ఊడవటం చేయటం లేదుగా, దాని గురించి సమస్య చెప్పండి.
ఉమ్.
ఎవరు ఇదిగోండి ఇక్కడ డబ్బా పెట్టుకున్నాం మేము.
అయిగోండి, అది పెట్టమా, అయిగో
ఉమ్, పర్లేదులేండి, పర్లేదులేండి, పర్వాలా, పర్వాలా పర్వాలా.
తుప్పు ఎక్కడికక్కడే.